హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. సో నేను మీకు మొన్ననే ఒక వీడియోలో చెప్పాను కదండి, నా వీడియోస్ అన్నింటినీ కాపీ చేసి అలాగే చెప్తున్నారు అనేసి. సో నాకు అది ఈరోజు మళ్ళీ ఇంకో వీడియో కనిపించింది. ఇలా వేలుతో మెజర్మెంట్ అనేసి నేను చూపించాను కదా, అప్పుడే మళ్ళీ వేరే వాళ్ళు కూడా వీడియో పెట్టేశారు. నిజంగా ఒకవేళ వాళ్ళ ఐడియానే అయితే అది ఎప్పటి నుంచో చూపించాలి కదా, ఇప్పుడే చూపించాలని ఏముందండి. మీరు ఒకవేళ నా పాత వీడియోస్ ఏదైనా చూడాలనుకున్నా కూడా ఈ ఛానల్లో ఫస్ట్ వీడియో వచ్చేసి మాస్క్ కటింగ్ అండి. దానికి కూడా నేను కొంచెం కొత్తగా ఆలోచించాలని చెప్పేసి అలా జస్ట్ అరచేయి కొలతతో కటింగ్ అనేసి చూపించాను. సో నేను ఏదైనా కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తానండి, నా బాధ అదే. కొంచెం ఇంత కష్టపడి ఆలోచించి చేసి వీడియో పెట్టిన తర్వాత సింపుల్గా అది కాపీ చేసి ఏదో వాళ్ళ సొంతం ఐడియా లాగా చెప్పేస్తున్నారు. అదొక్కటే కొంచెం ఎన్నిసార్లు అనుకున్నా అదే బాధ అనిపిస్తూనే ఉంటుందండి. నేను చెప్పాను కదండి, కాపీ చేసినా పర్వాలేదు, కాకపోతే సంతోషి టైలర్స్ ఛానల్లో చూసాము బాగుంది అని చెప్తే చాలు కదండి. అదొక్కటే నా కోరిక, ఇంకేమీ లేదు. సో ఇప్పుడు నేను మీకు క్రాస్ బెల్ట్ కటింగ్ అనేది చూపించేస్తాను. సో బ్లౌజ్ క్రాస్ బెల్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసానండి నేను. కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కుట్టు కోసం అనేసి వదిలేసుకున్నాను. ఇప్పుడు అది ఎంత పొడవు ఉందో అంత పొడవును ఒక లైన్ అయితే డ్రా చేశాను. సో ఇప్పుడు పైన చూడండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, సో మనకి బట్ట అనేది సన్నగా ఉంటుంది కాబట్టి నేను పైన కుట్టు ఎక్కడైతే ఉందో దాని మీద ఇలా డ్రా చేశాను చూడండి. దీంతో చాలా ఈజీగా మన కింద మార్కింగ్ అనేది వచ్చేస్తుంది చూడండి. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా. సో జస్ట్ దానిపైన డ్రా చేయండి అంతే. ఇది బిగినర్స్కి చాలా ఈజీ అంటే ఈజీ స్టెప్ అండి. సో డెఫినెట్గా మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటే, నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే నేను పైన కుట్టు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ అనేది మార్క్ వేసేసుకున్నాను. సో మీకు నేను చెప్పే పద్ధతి ఐడియాస్ నచ్చుతున్నాయో లేదో ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు వీడియో నచ్చితే, మీకు కొంచెమైనా యూస్ఫుల్ అయింది అనిపిస్తేనే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇక్కడ నాకు అలవాటు కాబట్టి డైరెక్ట్గా కట్ చేశానండి. కాకపోతే బిగినర్స్ అయితే మాత్రము ఇలా ఫస్ట్ మీరు మార్కింగ్ వేసుకున్నారు కదా, ఆ లైన్ ఇలా మార్కర్తోని ఇలా అడ్డంగా గీతలు కొట్టేసుకోండి. లేకపోతే బిగినర్స్ చాలామంది ఏం చేస్తారంటే కత్తెరతో ఆ లైన్ పైనే కట్ చేస్తారు. సో అప్పుడు మనం కుట్లకి కావాల్సిందంత ఉండదు కదా బట్ట, క్రాస్ బెల్ట్ అనేది చిన్నగా అయిపోతుంది, ఫిట్టింగ్ అనేది తప్పు అవుతుంది అనమాట. అలా కాకూడదు అంటే నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. ఇలాగా మొత్తం ఈ ఫోర్ పార్ట్స్ని నేను ఫోర్ వీడియోస్గా పెట్టానండి. సో డెఫినెట్గా కొత్త వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది, మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇందులో ఏదైనా వీడియో మిస్ అయినా కూడా మళ్ళీ వెళ్ళి చూడండి. చాలా మంచి ఈజీ టిప్స్తో నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చూపించానండి. సో డెఫినెట్గా ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.